మొన్నటి రోజున అన్నమయ్య జిల్లా గాలివీడు ఎంపీడీఓ కార్యాలయంలో ఎంపీడీఓగా పనిచేస్తున్నటువంటి జోహర్ బాబు అనే ఒక ఉద్యోగస్తుని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సుదర్శన్ రెడ్డి అనే ఒక అతను తల్లి ఎంపీపీగా పనిచేస్తూ ఉంటుంది ఆయన దౌర్జన్యంగా డిప్యూడీఓ జోహర్ బాబుపై దాడి చేసిన సంఘటనను బహుజన్ సమాజ్ పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం ఏదైతే జోహర్ బాబు ఆయన ఒక దళిత సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి కాబట్టి సుదర్శన్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు అంత దౌర్జన్యంగా ఆయన పైన దాడి చేశాడని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారం ఉన్నప్పుడు ఈ రోజు కుటుంబ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఈ దళితులపై దాడులు మాత్రం ఏమాత్రం ఎక్కడ కూడా దక్కిన సందర్భాలు కనపడటం లేదు సుదర్శన్ రెడ్డిపై వెంటనే అట్రా ఎస్ట్ అట్రాసిటీ కేసు నమోదు చేసి ఉంటారు అదేవిధంగా ఆయన పైన నాన్ మెరిపుల్ కేసులు పెట్టి ఆయన పైన ఆయన్ను అరెస్ట్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం ఎవరైతే జోహర్ బాబు గారు ఎంపీఓ గారు ఉన్నారో వారికి కూడా ప్రభుత్వం రక్షణ కల్పించాల్సిందిగా మేము తెలియజేస్తా ఉన్నాం మరొక అంశంగా నిన్నటి రోజున డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఎంపీడీఓ జవహర్బాబు గారిని పరామర్శించడం జరిగింది ఆయన్ను మాట్లాడడం జరిగింది ఆయనకు అండగా ఉండడం అండగా ఉంటామని చెప్పడం కూడా జరిగింది దాన్ని బహుజన్ సమాజ పార్టీ తరఫున స్వాగతిస్తూ ఉన్నాం అదే నేపథ్యంలో ఒక నెల రోజుల క్రితం తిరుపతి వేదికగా తిరుపతి యూనివర్సిటీలో ఒక దళిత ప్రొఫెసర్ పై భారతీయ జనతా పార్టీ నాయకులు దాడి చేశారు ఈ భారతీయ జనతా పార్టీ నాయకులు దాడి చేస్తే ఇదే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు ఆయన సొంత జిల్లా సొంత జిల్లా అయినప్పటికీ ఆయన అక్కడే చదువుకున్నాడు యూనివర్సిటీలో చదువుకున్నాడు అక్కడే చదువుకుని పైకి వచ్చినాడు చంద్రబాబు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ అదేవిధంగా భారతీయ జనతా పార్టీ నాయకులు కానీ ఎక్కడ కూడా ఆ విషయాన్ని ఖండించకపోగా ఆయనను కనీసం పరామర్శించడం కూడా పరామర్శలేదు అది కాకుండా ఆయన హెచ్ఓడి పదం నుంచి కూడా తప్పించడం జరిగింది నేను ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నా పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ గారిని అడుగుతా ఉన్నా మీరు ఎంపీ చేసిన దాడిని మీరు ఖండించారు మీరు మాట్లాడారు నేను మేము దాన్ని పూర్తిగా స్వాగతిస్తూ ఉన్నాం అదేవిధంగా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు దాడి చేశారు కాబట్టి మీరు ఈ విధంగా స్పందించినారు వాస్తవమే మంచిదే మంచిదే అదేవిధంగా మీ కూటమి నాయకులు భారతీయ జనతా పార్టీ నాయకులు దాడి చేసినప్పుడు కూడా మీరు ఇదే విధంగా స్పందించారు కదా మీరు ఎందుకు స్పందించలే మీరు ఎందుకు మాట్లాడలేదు ఎందుకు పోయి ఆయన ప్రొఫెసర్ మీరు పరామర్శించలేదు కాకినాడలో కాకినాడలో యూనివర్సిటీలో ప్రొఫెసర్ కాకినాడలో ప్రొఫెసర్ దాడి చేసినప్పుడు మీ సొంత ఎమ్మెల్యే పంతం నారాజీ కాకినాడలో పంతం నారాజీ మీ సొంత ఎమ్మెల్యే పోయి ఆయన దళితులపై దాడి చేస్తే మీరు ఎక్కడ కూడా ఖండించలేదు కదా మీరు ఎక్కడ కూడా మాట్లాడలేదు కదా అంటే ఈ రోజు ఈ రెండు రాజకీయ పార్టీలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో గతంలో దాడి జరిగినా ఇప్పుడు దాడి జరుగుతూ ఉన్నాయి ఈ రోజు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది కూట ప్రభుత్వం తెలుగుదేశం జనసేన అదే విధంగా భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చింది ఈ రోజు కూడా దాడులు జరుగుతూనే ఉన్నాయి కానీ పవన్ కళ్యాణ్ గారు ఈ రోజు ఏదో నేను ఒక దళితులపై దాడి జరిగింది కాబట్టి నేను ఉద్దరించేస్తానని చెప్పి ఆయన కడపలో ఆయన పెద్ద ర్యాలీ చేసుకుంటా పోతా ఉన్నాడు అదే పవన్ కళ్యాణ్ గారు ఇదే డిప్యూటీ సీఎం మీ పార్టీ అధికారంలో ఉంది మీ పార్టీ నాయకులు జనసేన పార్టీ ఎమ్మెల్యే దాడి చేశాడు భారతీయ జనతా పార్టీ నాయకులు దాడి చేశారు అని ఆ సందర్భాల్లో మీరు ఎక్కడ దళితుల పక్షాలు మాట్లాడలేదే మీరు దళితులు మీరు పరామర్శించలేదే ఇవంతా కూడా ఈ రెండు రాజకీయ పార్టీలంతా కూడా ఈ జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ శేఖర్ గారిని చూటీగా స్పష్టంగా మాట చెప్తా ఉన్నా మీకు దళితుల పైన ప్రేమ లేదు దళిత అధికారుల పైన ప్రేమ లేదు మీరు కేవలం ఈ ఏ అంశాలైనా మీరు రాజకీయాలు చేసుకుని మీరు రాజకీయ పక్కన పెట్టుకునే పని చేస్తా ఉన్నారే తప్ప ఒక పబ్లిసిటీ ధోరణిలో మీరు నడుస్తా ఉన్నారే తప్ప మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఈ రోజులకైనా మీరు కాకినాడకు సంబంధించిన ప్రొఫెసర్ ని మీరు ఏదోసారి చెప్పేసి ఉద్దేశం కదా ఆయన మీరు కలవాలి ఆయన పరామర్శించాలి అదేవిధంగా ఎస్వి జరిగిన సంఘటన మీరు ఖండించండి మీరు మాట్లాడండి మీరు ఎక్కడ కూడా మాట్లాడలేదే రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని టీవీ ఛానల్లో ప్రచారం అయింది కదా దాడి చేశారని చెప్పి కాబట్టి అంతా కూడా ఈ పొలిటికల్ జిమ్ముకులంతా కూడా దళితులు కానీ అదేవిధంగా బహుజనులు కానీ నమ్మే ప్రసక్తి లేదు వీళ్ళ పప్పం కట్టుకోవడానికి వీళ్ళ రాజకీయ స్వప్యాల పసుపు ఇవంతా చేస్తా ఉన్నారు తప్ప ఇలాంటివి కాదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో దాడులు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఈ రోజు కూడా ప్రభుత్వాలు దాడి జరుగుతూ ఉన్నాయి ప్రభుత్వాలు మారుతున్నాయి తప్ప దళితుల పైన జరిగే దాడులు మాత్రం ఆగడం లేదు కాబట్టి ఈ విధంగా ఈ రెండు రాజకీయ పార్టీలకు మాట చెప్తా ఉన్నాం ఏదైతే మీరు చేసినటువంటి ఈ జిముకులు ప్రజలు నమ్మే ప్రసక్తి లేదని చెప్పి తప్ప తెలియజేస్తూ పవన్ కళ్యాణ్ గారికి చివరిగా ఒకటే మాట చెప్తా ఉన్నాం మీకు నిజంగానే దళితుల పట్ల దళిత అధికారుల పట్ల భోజనాల పట్ల నిజంగానే చిత్తశుద్ది ఉంటే తిరుపతి యూనివర్సిటీ ప్రొఫెసర్ ని మీరు పరామర్శించాలి ఆయన మాట్లాడారు కాకినాడ సంఘటనను ఏదో పాత కాదు ఆయన కూడా మీరు అదే అనేక సార్లు కాకినాడ విన్నారు కదా ఒక్కసారి కూడా పరామర్శించారు కాబట్టి వాళ్ళను కూడా మీరు పరామర్శించాలి ఈ రాజకీయ సంరక్షణ కోసం కార్యక్రమాలు చేయొద్దు అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా జై బీంద్ జై భారత్ జైసు